దీపావళి పండుగ సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలో విక్రయాలు కొనుగోలుదారులతో సందడిగా మారింది. దీపావళి నోములు నోచుకోవడానికి మహిళలు వివిధ పూజా సామాగ్రి కొనుగోలు చేశారు. అమావాస్య సందర్భంగా పలువురు గృహాలకు, వాహనాలకు పూజా సామాగ్రి కొనుగోలు చేశారు. దీపావళి కొనుగోలుదారులతో పట్టణంలో ట్రాఫిక్ సమస్య నెలకొనడంతో పట్టణంలోని వాహనాలకు రాకుండా ట్రాఫిక్ పోలీసులు నియంత్రణ చర్యలు చేపట్టారు. దీపావళి పండుగ సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలోని వీధులు రద్దీగా మారాయి. దీపావళి పండుగకు కావలసిన వివిధ రకాల పూజా సామాగ్రి విక్రయాలు పట్టణంలోని పాత బస్టాండ్ ఏరియాలను బజార్ వీధిలో ఏర్పాటు చేశారు. వీధులపై విక్రయదారులు పూజా సామాగ్రి, ఇతర పండ్లు, కూరగాయలు, వివిధ రకాల వస్తువులు విక్రయాలు చేపట్టారు. దీపావళి అమావాస్య రోజున గృహాలకు, వాహనాలకు పూజ చేసే వారితో పాటు దీపావళి వ్రతనోములు నోచుకునే మహిళలు వివిధ రకాల పూజా సామాగ్రి పెద్ద ఎత్తున కొనుగోలు చేయడానికి తరలి రావడంతో పట్టణ వీధులు జనాలతో రద్దీగా మారింది. పట్టణంలో రద్దీ ఏర్పడటంతో ట్రాఫిక్ స్తంభించి ఉండడంతో ట్రాఫిక్ పోలీసులు ఆర్టీసీ బస్సులతో పాటు ఇతర వాహనాలను పట్టణంలోనికి అనుమతించకుండా ట్రాఫిక్ డైరెక్షన్ చర్యలు చేపట్టారు. అయినప్పటికీ రద్దీ వీధుల్లో కార్లు, ఆటోలు విచ్చలవిడిగా రావడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తింది. వాహనాలతో కొనుగోలుదారులు ఇబ్బందులు పడ్డారు. ఒకవైపు నిత్యావసర వస్తువులు, మరోవైపు బాణాసంచా కొనుగోలు, ఇంకొక వైపు పూజా సామాగ్రి కొనుగోలుదారులతో పట్టణంలో సందడి వాతావరణం చోటు చేసుకుంది.